అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. నమస్తే.
కథ పేరు తెలివైన నక్క, కుతూహలమైన కోతి. పిల్లలు, ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ చెబుతాను. ఈ కథలో ఒక తెలివైన నక్క ఉంది, ఇంకో చిలిపి కోతి ఉంది. వీరిద్దరూ మంచి స్నేహితులు. కాని నక్క ఎప్పుడూ ఎవరినైనా మోసం చేయాలని చూస్తుంటుంది. అలా ఒక రోజు ఒక పెద్ద అడవిలో చీమల నుండి సింహాల వరకు ఎన్నో జంతువులు హాయిగా జీవించేవి. ఆ అడవిలోనే ఒక నక్క ఉండేది. ఆమె పేరు తిక్క నక్క. తెలివైనదామె. కాని ఎప్పుడూ ఏదైనా మోసం చేయాలని చూస్తుంటుంది. ఆ నక్కకి ఒక కోతి స్నేహితుడు ఉండేవాడు. అతని పేరు మంకి మల్లి. మల్లీకి కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు మల్లీ చెట్ల మీద ఊగుతూ వెళ్తూ అకస్మాత్తుగా కింద మిణుగురులా మెరిసిపోతున్న ఒక వస్తువును చూశాడు. అతనికి చాలా ఆశ్చర్యం వేసింది. వెంటనే తన స్నేహితుడు నక్క దగ్గరకు వెళ్ళాడు. నక్క, నక్క, విను, నాకు ఓ గొప్ప విషయం తెలిసింది. అవునా మల్లి? ఏంటది? నక్క ఆసక్తిగా అడిగింది. కాని తన మనసులో ఏమనుకుంటుందో తాను మాత్రమే తెలుసు. ఒక పాత దేవాలయంలో బంగారం దాచిపెట్టారట. మనం వెతికితే ధనవంతులం అవ్వొచ్చు. నక్కకి బంగారం అనే మాట విన్న వెంటనే ఓ కొత్త బుద్ధి వచ్చింది. బంగారం దొరికితే నాకే దక్కాలి, ఏదైనా ఒక మంచి ప్రణాళిక వేయాలి అని తనలో తాను అనుకుంది. అంతే, ఇద్దరూ కలిసి అడవిలో లోతుగా వెళ్ళి ఓ పాత దేవాలయం దగ్గరకు చేరుకున్నారు. అది పూర్తిగా మొక్కలతో కప్పబడి పాతబడిపోయి కనిపించింది. మళ్ళీ కుతూహలంగా లోపలికి వెళ్లాలని అనుకుంటుంటే నక్క తిక్క ప్రణాళిక సిద్ధమైంది. బంగారం లోపలే ఉంది. కాని ఓ శాపం ఉందట. ధైర్యమున్న కోతి మాత్రమే ముందుగా లోపలికి వెళ్ళగలదు. నేను ధైర్యవంతుడినే, నేను ముందుగా వెళ్తా అని మళ్ళీ వెంటనే దేవాలయ గోడల మీదకి ఎగిరాడు. కాని అతనికి తెలియదు నక్క ఏం చేయబోతోందో. అంతే, మళ్ళీ లోపలికి వెళ్ళగానే నక్క పెద్ద రాతిని తోసి తలుపు మూసేసింది. అయ్యో, నన్ను మోసం చేశావా? నన్ను బయటికి తీసేయి నక్క, మళ్ళీ భయంతో అరిచాడు. ఇంతలో అడవి అంతటా గంభీరమైన స్వరం వినిపించింది. ఇక్కడ ఏమి జరుగుతోంది? అది గజపతి ఏనుగు. అటుగా వస్తూ జరిగిన విషయం గమనించాడు. ఏనుగుగారు, నక్క నన్ను ఆలయంలో లాక్ చేసేసింది. ఏనుగు తన భారీ తొండంతో రాతిని తోసి తలుపు తెరిచాడు. మళ్లీ బయటకి వచ్చి ఊపిరి పీల్చుకున్నాడు. తిక్క, తెలివిని మంచికి ఉపయోగించాలి. మోసం చేస్తే చివరికి నువ్వు కూడా ఇబ్బంది పడతావు. నక్కకి తన తప్పు తెలిసి తల దించుకుంది. ఇకపై మోసాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. పిల్లలారా, మనం ఈ కథ నుంచి ఏం నేర్చుకోవాలి అంటే, తెలివిని మంచికి మాత్రమే ఉపయోగించాలి. మోసం చేస్తే చివరికి మనమే నష్టపోతాము.